Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
వినరో భాగవతోత్తమ కథలు, వినగా వినగా తొలగును వ్యథలు. వినరో భాగవతోత్తమ కథలు, వినగా వినగా పలు విధ భక్తుల వింత చరితలు అందించును అవి అందని ఫలములు. పలు విధ భక్తుల వింత చరితలు అందించును అవి అందని ఫలములు.
మనం ముందే చెప్పుకున్నట్లుగా భీష్ముడి కథ చాలా పెద్దది. ఆ కథలో ముఖ్యమైన ఘట్టం ఇక్కడి నుండే ప్రారంభమవుతుంది. యుద్ధమంతా అయి ధర్మరాజుకు పట్టాభిషేకం కూడా జరిగింది. తర్వాత ఒకరోజు యుధిష్ఠిరుడు శ్రీకృష్ణ దర్శనానికి వెళ్ళాడు. ఆయన వెళ్ళే సమయానికి శ్రీకృష్ణుడు ధ్యానంలో ఉన్నాడు. యుధిష్ఠిరుడు దూరంగా కూర్చొని శ్రీకృష్ణుని ఈ విధంగా స్తుతించాడు. ఓ కృష్ణ, నీ అనుగ్రహం వల్ల మాకీ రాజ్యం చిక్కింది. నువ్వు ముల్లోకాలకు రక్షకుడివి. నీ వల్ల ధర్మం నిలబడింది. నా కీర్తి అంతటా వ్యాపించింది అని ఇలా చాలా స్తోత్రం చేశాడు. కుశల ప్రశ్నలు వేశాడు. యుధిష్ఠిరుడు ఎన్ని మాట్లాడినా కృష్ణుడు కదలలేదు. ధర్మరాజు భయపడి, కృష్ణ, నీ పంచప్రాణాలు నిశ్చలంగా ఉన్నాయి, మనస్సు లీనమై ఉంది. ఈ విధమైన నీ ప్రగాఢ ధ్యానానికి కారణమేమిటి అని ప్రశ్నించాడు. అప్పటి కృష్ణుడు కదలకపోయేసరికి అప్పటికీ కదలనే కదలలేదు కృష్ణుడు. త్వం హి కర్త వికర్తా చ, త్వం హి కర్త వికర్తా చ, క్షరం చైవాక్షరం చ హి, క్షరం చైవాక్షరం చ హి, అనాది నిధనశ్చాద్యః, అనాది నిధనశ్చాద్యః త్వమేవ పురుషోత్తమ.
త్వమేవ పురుషోత్తమ. త్వం ప్రపన్నాయ భక్తాయ శిరసా ప్రాణతాయ చ. త్వం ప్రసన్నాయ భక్తాయ శిరసా ప్రణతాయ చ. ధ్యానస్యాస్య యథాతత్వం బ్రూహి ధర్మవృతాం వర. ధ్యానస్యాస్య యథాతత్వం బ్రూహి ధర్మవృతాం వర. బ్రూహి ధర్మ వృతాం వర. బ్రూహి ధర్మవృతాం వర. దేవా, నువ్వే క్షరాక్షర స్వరూపుడివి, కర్తవు అకర్తవు నువ్వే. ఇప్పటికైనా ప్రసన్నుడివై నాతో మాట్లాడవయ్యా అని ప్రార్థించాడు. ఆ ప్రార్థనకు కృష్ణుడు ధ్యానం చాలించి కళ్ళు తెరిచి యుధిష్ఠిరుడితో ఇలా అన్నాడు. యుధిష్ఠిరా, గంగా గర్భంలో జన్మించిన భీష్ముడు సామాన్యుడు కాడు. ఆయన సాక్షాత్ అష్టవసువులలో ఒకడు. ఈ సమయంలో ప్రగాఢమైన భక్తితో నన్నే స్మరిస్తూ ఉన్నాడు. నా మనస్సు ఆయనలో మునిగిపోయింది. నేను ఆయననే ధ్యానిస్తున్నాను. అచంచలమైన సమాధి నిష్టలో ఆ ధర్మమూర్తి నన్ను స్మరిస్తున్నాడు. ఆయనకు త్రికాల జ్ఞానం ఉన్నది. ప్రపంచంలో విద్యలన్నీ ఆయనకు కరగతమై ఉన్నాయి. అటువంటి మహనీయుడు అస్తమిస్తే లోకాలన్నీ అంధకారంలో పడిపోతాయి. శాస్త్రాలకు ఆశ్రయమే లేకుండా పోతుంది. కాబట్టి నువ్విక ఆలస్యం చేయక ఆ ధర్మరహస్యవేత్త దగ్గరకు వెళ్ళి ధర్మాధర్మాల నిగూఢ తత్వాన్ని గ్రహించు, నీ లోపలి సంశయాలను తొలగించుకో అన్నాడు. అందుకు యుధిష్ఠిరుడు సరేనని, స్వామి నువ్వు కూడా వస్తే నీ దర్శనంతో మా తాత చాలా సంతోషిస్తాడు అని ప్రార్థించాడు. వీరిద్దరి సంభాషణ ఇలా జరుగుతూ ఉండగా అటు భీష్ముడు అచంచలమైన భక్తితో కృష్ణుణ్ణి స్తుతించసాగాడు. ఆ స్తుతిలో దశావతారాలను వర్ణించాడు. శుచిం శుచి పదం హంసం శుచిం శుచి పదం హంసం తత్పదం పరమేష్టినం తత్పదం పరమేష్టినం యుక్త్వా సర్వాత్మనాత్మానం యుక్త్వా సర్వాత్మనాత్మానం పతిం తం ప్రపద్యే ప్రజాపతిం తం ప్రపద్యే ప్రజాపతిం.
ఆదిదేవమాశ్రయే ఆదిపురుషమాశ్రయే.
ఆదిదేవమాశ్రయే ఆదిపురుషమాశ్రయే.
ఆదిదేవమాశ్రయే ఆదిపురుషమాశ్రయే.
ఆదిదేవమాశ్రయే ఆదిపురుషమాశ్రయే.
దశవిధావతారయోగ తత్వపూర్ణమాశ్రయే.
దశవిధావతారయోగ తత్వపూర్ణమాశ్రయే.
దశవిధావతారయోగ తత్వపూర్ణమాశ్రయే.
దశవిధావతారయోగ తత్వపూర్ణమాశ్రయే. ఆదిదేవమాశ్రయే ఆదిపురుషమాశ్రయే. దశవిధావతారయోగ తత్వపూర్ణమాశ్రయే.
సోమకాది దైత్యదలన మత్స్యరూపమాశ్రయే.
సోమకాది దైత్యదలన మత్స్యరూపమాశ్రయే.
సోమకాది దైత్యదలన
దైత్యదలన మత్స్యరూపమాశ్రయే.
మంతరాద్రిధరణశీల్ కూర్మరూపమాశ్రయే. మంతరాద్రి
మంథరాద్రిధరణశీల కూర్మరూపమాశ్రయే.
మంతరాద్రిధరణశీల్ కూర్మరూపమాశ్రయే.
మంథరాద్రిధరణశీల కూర్మరూపమాశ్రయే.
కనకనయన ఖండనాప్త సూకరాకృతి
కనకనయన ఖండనాప్త సూకరా
సుకరాకృతిమాశ్రయే. సూకరాకృతి సూకరాకృతిమాశ్రయే.
కరణనయన ఖండనాప్త సూకరాకృతిం శ్రయే.
సూకరాకృతిం శ్రయే.
సూకరాకృతిం శ్రయే.
స్తంభజృంభితోరు రూప నారసింహమాశ్రయే.
స్తంభజృంభితోరురూప నారసింహమాశ్రయే. ఆదిదేవమాశ్రయే ఆదిపురుషమాశ్రయే. దశవిధావతారయోగ తత్వపూర్ణమాశ్రయే. ఆదిదేవమాశ్రయే ఆదిపురుషమాశ్రయే. దశవిధావతారయోగ తత్వపూర్ణమాశ్రయే.
విక్రమక్రమాంఘ్రి పద్మ వామనం తమాశ్రయే.
విక్రమక్రమాంఘ్రి వామనం తమాశ్రయే.
ఛత్రకులజ తిమిరనాశ భార్గవేశ మాశ్రయే.
ఛత్రకులజతిమిరనాశ భార్గవేశమాశ్రయే.
భార్గవేశ సీతయా సమేతమిందు వదన కాంతి మాశ్రయే.
సీతయా సమేతమిందువదన కాంతిమాశ్రయే.
హలధృతోగ్ర బాహుదండ బలభద్రకమాశ్రయే.
ఫలధృతోగ్రబాహుదండ బలభద్రకమాశ్రయే. ఆదిదేవమాశ్రయే ఆదిపురుషమాశ్రయే. దశవిధావతారయోగ తత్వపూర్ణమాశ్రయే. ఆదిదేవమాశ్రయే ఆదిపురుషమాశ్రయే. దశవిధావతారయోగ తత్వపూర్ణమాశ్రయే.
వేణునాదగానలోల కృష్ణదేవ మాశ్రయే.
వేణునాదగానలోల కృష్ణదేవమాశ్రయే.
పాపమార్గగానలోల కల్కిదేవ మాశ్రయే.
పాపమార్గగానలోల కల్కిదేవమాశ్రయే.
సత్యమార్గ సాధనాయ విష్ణుమూర్తి మాశ్రయే.
సత్యమార్గ సాధనాయ విష్ణుమూర్తిమాశ్రయే.
సచ్చిదానందనాయ నిత్యశుద్ధ మాశ్రయే.
సచ్చిదానందనాయ నిత్యశుద్ధమాశ్రయే. ఆదిదేవమాశ్రయే ఆదిపురుషమాశ్రయే. దశవిధావతారయోగ తత్వపూర్ణమాశ్రయే. ఆదిదేవమాశ్రయే ఆదిపురుషమాశ్రయే. దశవిధావతారయోగ తత్వపూర్ణమాశ్రయే.
అలా ఏకాగ్ర చిత్తంతో శ్రీహరిని స్మరించేసరికి ఇటు శ్రీకృష్ణుడు భీష్ముణ్ణి ఎప్పుడెప్పుడు చూస్తానా అని అనుకుంటూ అతివేగంగా యుద్ధభూమికి వచ్చాడు. అందరూ మొదట వ్యాస మహర్షికి నమస్కరించి భీష్ముడిని సమీపించారు. శ్రీకృష్ణుడు ఆ మహాత్ముడి యొక్క పరిస్థితి చూసి లోపలే చాలా బాధపడి ఈ విధంగా కుశల ప్రశ్నలు వేశాడు. భీష్మ, ఇప్పుడు నీ మనస్సుకు వేదన తగ్గిందా? మనఃపీడన కన్నా శరీర పీడ ఎక్కువ ఉందని పెద్దలు చెబుతారు. కొద్దిగా బాణం గుచ్చుకుంటూనే ఎంతో కష్టం కలుగుతుంది. అటువంటిది నువ్వు అంపశయ్యపై నిద్రిస్తున్నావు, అచంచలంగా ఉన్నావు. నీకు ఈ ధీరత నీ పితృదేవతల అనుగ్రహంతో లభించింది. దేవతలకే ఉపదేశం చేసే నీకు నేనేమి చెప్పగలను?
నీకు అన్నీ తెలుసు. వందల మందిని పెళ్లి చేసుకొని సుఖంగా ఉండగల నువ్వు తీక్ష్ణమైన బ్రహ్మచర్యాన్ని పూనావు. ఆహా, నీ అంతటి వాడు మూడు లోకాల్లోనూ లేడు. దమము, సత్యము, తపస్సు, దానము అన్నీ నీలో ఉన్నాయి. అంపశయ్యపై నిద్రించి నా సంకల్పంతోనే మృత్యు వస్తుందని చెప్పిన వారు ఇంతవరకు ఎవరూ లేరు అన్నాడు. కృష్ణుడు ఇలా భీష్ముడిని కీర్తించి యుధిష్ఠిరుడి వైపుకు తిరిగి భీష్ముడి నుండి హితోపదేశాన్ని పొంది ధర్మ మర్మాలను తెలుసుకోమని ఆజ్ఞాపించాడు. అప్పుడు భీష్ముడు, కృష్ణ, లోకాల సృష్టి స్థితి లయాలకు నువ్వే కారణం. నీకన్నా జ్ఞానులు ఈ ప్రపంచంలో లేరు. కనుక నువ్వే పాండవులకు కర్తవ్యాన్ని ఉపదేశిస్తే బాగుంటుంది అన్నాడు. దేవతలకే ఉపదేశం చేసే నీకు నేనేమి చెప్పగలను? నీకు అన్నీ తెలుసు. వందల మందిని పెళ్లి చేసుకొని సుఖంగా ఉండగల నువ్వు తీక్ష్ణమైన బ్రహ్మచర్యాన్ని పూనావు. ఆహా, నీ అంతటి వాడు మూడు లోకాల్లోనూ లేడు. దమము, సత్యము, తపస్సు, దానము అన్నీ నీలో ఉన్నాయి. అంపశయ్యపై నిద్రించి నా సంకల్పంతోనే మృత్యు వస్తుందని చెప్పిన వారు ఇంతవరకు ఎవరూ లేరు అన్నాడు. కృష్ణుడు ఇలా భీష్ముడిని కీర్తించి యుధిష్ఠిరుడి వైపుకు తిరిగి భీష్ముడి నుండి హితోపదేశాన్ని పొంది ధర్మ మర్మాలను తెలుసుకోమని ఆజ్ఞాపించాడు. అప్పుడు భీష్ముడు, కృష్ణ, లోకాల సృష్టి స్థితి లయాలకు నువ్వే కారణం. నీకన్నా జ్ఞానులు ఈ ప్రపంచంలో లేరు. కనుక నువ్వే పాండవులకు కర్తవ్యాన్ని ఉపదేశిస్తే బాగుంటుంది అన్నాడు. శ్రీకృష్ణుడు భీష్ముడి వినయానికి సంతోషించి, భీష్మ, నీకు నాయందు అచంచలమైన భక్తి స్థిరపడింది. ఈ కారణంతోనే ఆనాడు కురుసభలో నీకు విశ్వరూప దర్శనం భాగ్యాన్ని కలిగించాను. ఇక నీకు అంతా శుభమే జరుగుతుంది. నీకు దేహబాధలన్నీ పోతాయి. నహ్యభక్తాయ రాజేంద్ర నహ్యభక్తాయ రాజేంద్ర భక్తాయానృజనేన చ భక్తాయానృజనేన చ దర్శయామ్యహమాత్మానం దర్శయామ్యహమాత్మానం న చ శాంతాయ భారత భీష్మ, నేను అభక్తుడికి, చెడు మార్గంలో నడిచేవారికి, శాంతచిత్తం లేనివాడికి నా విశ్వరూపాన్ని చూపించను. నిశ్చల భక్తి, నిరంతర సాధు జీవన నిష్ఠ ఇవన్నీ కలిగిన వారి హృదయాలలో నేను నివసిస్తాను. వీటిలో ఏది లోపించినా నేను అక్కడ ఉండను. ఇక యాభై ఆరు రోజుల్లో ఉత్తరాయణం రాబోతుంది. అప్పుడు నువ్వు శరీరాన్ని విడిచిపెట్టి శాశ్వత లోకాలను చేరగలవు. అదిగో వసువులు అంతరిక్షంలో నీకోసం ఎదురుచూస్తున్నారు. నువ్వు వారిని చేరిన తర్వాత లోకంలో ధర్మశాస్త్రం లేకుండా అయిపోతుంది. అందువల్ల ఈ ధర్మరాజుకు బోధన చేయి, ఇతడు నీ ధర్మనిష్టను కొనసాగిస్తాడు అని చెప్పాడు. అందుకు భీష్ముడు వినయంగా ఇలా అన్నాడు, కృష్ణ, నీ మాటలు నన్ను ఆనందింపజేశాయి. మాటలకు అధిపతివైన నీ సమక్షంలో నేనేం మాట్లాడగలను? పైగా బాణాలు నన్ను వేధిస్తున్నాయి. అందువల్ల శరీరమే కాక మనస్సు కూడా బాధకు లోనైంది. ఈ స్థితిలో నేనేమి ప్రసంగించేది? శరీరంలో బలం లేదు, నాలుక తడబడుతోంది. కనుక నన్ను క్షమించు. ధర్మరాజుడికి నువ్వే హితాన్ని బోధించు. నీ సమక్షంలో నా ప్రసంగం గురువుల ముందు శిష్యుడి హితోపదేశంలాగా ఉంటుంది. ఇంతకన్నా నేను చెప్పలేను. సృష్టి పరంపరకు కారణమైనట్టి ప్రకృతిని, మాయను క్రీడార్థమై స్వీకరించినవాడు, స్వస్వరూపమైన పరమానందాన్ని పొందినవాడు, మహామహుడు, యాదవ శ్రేష్ఠుడైన శ్రీకృష్ణుని యందు తృష్ణారహితమైనట్టి నా మనస్సు సమర్పించబడుగాక అని ప్రార్థించాడు. అప్పుడు కృష్ణుడు ఇలా అన్నాడు, మహాత్ములకు సహజమైన వినయాన్ని ప్రదర్శించావు, చాలా సంతోషం. ఇక బాణాలతో కలిగే బాధను తట్టుకోలేక పోతున్నావు అన్నావు. అందుకు నీకు మూడు వరాలు అనుగ్రహిస్తున్నాను. ఇకపై నీ శరీరానికి కానీ మనస్సుకు కానీ ఏ బాధ ఉండదు. ఇక నీకు దప్పిక కూడా ఉండదు. నువ్వు ఒక శరీరంలో ఒక చిన్న దెబ్బ కూడా లేనివాడిలా నిర్మలమైన అంతఃకరణంలో సుఖంగా ఉంటావు. అంతేకాదు, ఆకలి కూడా నీ దగ్గరికి రాదు. నీ శరీరంలో గొప్ప శక్తి నిండుకొని ఉంటుంది. ప్రాణులందరి నడవడికను తెలుసుకున్న నీ మనస్సు వారిలో చిక్కుకోకుండా ఉంటుంది. నా అనుగ్రహం ప్రభావం వల్ల ఇప్పుడే నీకు ఈ శక్తులన్నీ లభిస్తాయి అని అనుగ్రహించాడు. అక్కడ చేరిన ఋషులందరూ కృష్ణుడి దయాగుణాన్ని కీర్తించారు.
ఇంతలో సూర్యుడు అస్తమించాడు. మహర్షులు తమ ఆశ్రమాలకు తిరిగి వెళ్ళారు. శ్రీకృష్ణుడు, ధర్మరాజు మొదలైన వారు భీష్ముడికి ప్రదక్షిణ నమస్కారాలు చేసి అక్కడి నుండి తిరిగి తమ స్థానాలకు వెళ్ళారు. ఆ మరుసటి రోజు ధర్మరాజు శ్రీకృష్ణుడితో సహా భీష్ముడి దగ్గరకు బయలుదేరాడు. అప్పటికే నారదాది మహర్షులు అక్కడికి వచ్చి ఉన్నారు కూడా. నారదుడు యుధిష్ఠిరుతో ఇలా అన్నాడు, ధర్మరాజా, నీ పితామహుడు అన్ని శాస్త్రాలను తెలిసినవాడు. ఈయన స్వర్గలోకానికి చేరే లోపలే నీ సంశయాలన్నిటినీ తెలిపి ధర్మసూక్ష్మాలను తెలుసుకో అని ఉపదేశించాడు. పాండవుల ఏం ప్రశ్నించాలో తెలియక ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. అప్పుడు ధర్మరాజు కృష్ణుడితో ఇలా అన్నాడు, ముకుంద, అందరికీ గురువు నువ్వే. నువ్వు తప్ప భీష్ముడితో మాట్లాడగల సమర్థులు ఎవరూ లేరు. కనుక నువ్వే ఈ ప్రసంగాన్ని ప్రారంభించు అని ప్రార్థించారు. కృష్ణుడు ఆ ప్రార్థనను విని భీష్ముడిని సమీపించి ప్రేమతో పలకరించి ఆయనకు ఆనందాన్ని కలిగించాడు. భీష్ముడు కృష్ణుడికి నమస్కరించి ఇలా అన్నాడు, దేవా, నీ కృప వల్ల శారీరక మానసిక బాధలు పోయాయి. ఆకలి దప్పికలు కూడా లేవు. ఇంద్రియాలకు ఎక్కడలేని శక్తి వచ్చింది. వేద విజ్ఞానంతో పాటు పరబ్రహ్మతత్వం కూడా తెలిసింది. నీ దయ వల్లే ఇదంతా జరిగింది. అయినా నేను అల్పుణ్ణే. ఏదో నాకు తెలిసింది చేతనైనట్టు చెప్తాను. అయినా నాకొక సందేహం. మహాజ్ఞానివి సర్వసమర్థుడివి అయిన నువ్వే ఈ బోధ చేయరాదా? ఎందుకు ఇలా తటస్థుడిగా ఉంటుండు నన్ను ప్రోత్సహిస్తున్నావు స్వామి అన్నాడు. అప్పుడు కృష్ణుడు, భీష్మ, నువ్వు చెప్పింది నిజమే. ఈ సృష్టికంతటికీ కారణం నేనే. చంద్రుడు చల్లటి కిరణాలను ప్రసరిస్తాడు అనటంలో వింతేముంది? అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా కీర్తిని సంపాదించటం వల్ల నాకు ఒరిగేది ఏమీ లేదు. కాకపోతే నువ్వు శాశ్వత కీర్తిని సంపాదించాలని, నీ కీర్తి లోకాలన్నీ వ్యాపించాలని, నీ భక్తి అందరికీ తెలియాలని నా సంకల్పం. అందుకే నా బుద్ధి వైభవాన్ని నీకు అనుగ్రహించాను. ఇక నువ్వు చెప్పబోయే సూక్తులు వేదంతో సమానమవుతాయి. నువ్వు అందరి పొగడ్తలను అందుకుంటావు. ధర్మజుడికి నువ్వు ఉపదేశించబోయే రహస్యాలను ఆచరించిన వారు ఇహపర సుఖాలను పొందగలరు. ఈ కారణంతోనే నీకు ఈ కర్తవ్యాన్ని విధించాను. కనుక సంశయాన్ని విడిచి యుధిష్ఠిరుడికి బోధన చేయన్నాడు.
అందుకు భీష్ముడు నమస్కరించి తన అంగీకారాన్ని తెలిపి ఇలా అన్నాడు, నువ్వు చెప్పినట్టే చేస్తాను. ఈ ధర్మరాజు సామాన్యుడు కాడని నాకు తెలుసు. సత్యము, శాంతి, దాంతి అన్నీ ఈతడిలో ఉన్నాయి. ఇతడు కామావేశంతో కానీ, ధనలోభం వల్ల కానీ, భయాందోళన వలన కానీ ధర్మాన్ని అతిక్రమించడు. అందుకే నువ్వు ఇతడికి హితోపదేశం చెయ్యమని చెబుతున్నానని నాకు తెలుసు. నువ్వు చెబుతున్నావు. ఇక ధర్మరాజు నన్ను ఏమైనా ప్రశ్నించవచ్చు. ఆ ప్రశ్నలన్నిటికీ మంచి సమాధానాలు చెప్పి ఇతడి సంశయాలను తొలగిస్తాను అని చెప్పాడు. కృష్ణుడు భీష్ముడి మాటలకు సంతోషించి, ఓ కురుశ్రేష్ఠ, ఈ ధర్మరాజు యుద్ధరంగంలో బంధుమిత్రులందరినీ సంహరించాడని నీకు తెలుసు. అందువల్ల నీ ముందు తల పైకెత్తలేకపోతున్నాడు, చాలా సంకోచిస్తున్నాడు. కరుణలేని వాడినని, క్రూరాత్ముడినని నువ్వు తిడతావేమోనని భయపడుతున్నాడు. కనుక నువ్వు ప్రేమతో ప్రసంగాన్ని ప్రారంభించన్నాడు. అది విని భీష్ముడు నవ్వుతూ ఇలా అన్నాడు, ముకుంద, బ్రాహ్మణులకు అధ్యయనం, అధ్యాపనం, దానం, ప్రతిగ్రహం మొదలైనవి ధర్మాలు. అదేవిధంగా క్షత్రియులకు యుద్ధంలో శత్రువులైన బంధుమిత్రుల సంహారం కూడా ధర్మమే. అంతేకాదు, ధర్మ మార్గాన్ని విడిచిపెట్టిన ఎవరైనా యుద్ధంలో సంహరించవచ్చు. అలా చేయటం వల్ల పుణ్యమే వస్తుంది కానీ పాపం రాదు. మరి ఈ విషయంలో ధర్మరాజుకు సందేహం ఎందుకు అన్నాడు. ఈ మాటలతో ధర్మరాజు కొద్దిగా ధైర్యం వచ్చింది. భీష్ముడికి సాష్టాంగ వందనం చేశాడు. భీష్ముడు ప్రేమగా పలకరించి దగ్గరగా కూర్చోమన్నాడు. ధర్మరాజు కృష్ణుడికి అక్కడ చేయని మహర్షులకు నమస్కరించి రాజధర్మాలను తెలుపవలసిందిగా భీష్ముడిని ప్రార్థించాడు. అప్పుడు భీష్ముడు మొదటిగా కృష్ణుని స్తుతించాడు. కృష్ణ, మందబుద్ధి దుర్బుద్ధి అయినటువంటి దుర్యోధనుడికి ధర్మం ఎటు ఉంటే అటు జయం ఉందని చెప్పాను. కానీ అతడు నా మాటలు వినలేదు. చివరకు అసహ్యుడై స్వర్గాన్ని చేరాడు. స్వామి, నీ వాస్తవ స్వరూపాన్ని నేను ఇంతకు ముందే తెలుసుకున్నాను. వ్యాసమహర్షి ఒకప్పుడు నరనారాయణులు కృష్ణార్జునులుగా అవతరించారని నాకు ఉపదేశించాడు. నువ్వు శ్రీమన్నారాయణుడివే స్వామి, నీకిదే నా నమస్కారం. లేచి నుంచొని సాష్టాంగ వందనం కూడా చేయలేని నిశ్శక్తుణ్ణి, నన్ను క్షమించి కరుణించవయ్యా కృష్ణ అని ప్రార్థించాడు.
For more videos like this, subscribe Big T V channel.